జయహో భారత్. ముందుగా అందరికీ నమస్కారం మిత్రులారా. చూస్తున్నారు కదా, పాకిస్తాన్ ఉగ్ర మూకలని రాత్రి అర్ధరాత్రి నుంచి ఏరిపారే ఏరిపారేయడం స్టా మొదలైపోయింది. ఇది కేవలం ఆరంభం మాత్రమే. కొడుకులారా, మీరేమనుకున్నారు? ఎంతో సహించం, ఎంతో ఓపిక పట్టినాం, పోన్లే బ్రతకన్లే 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 అని చెప్పి మా దేశాన్ని మమ్మల్ని ఏం చేతగాని చేతగాని వాళ్ళం అనుకుంటున్నారా? మీరు ఏం చేసినా ఏం సహి సహిస్తూ ఉండడానికి? ఒక పిల్లిని ఒక రూమ్లో బంధించి దాన్ని సతాయిస్తే అది చూసు ఉండి ఉండి పులవుతుంది. మేము పోన్లే పోన్లే అని ఓపిక పట్టినాం. పహల్గామాలో జంటలు వాళ్ళు ఏదో పాపం వాళ్ళు వివాహ యాత్రకు వెళ్ళిండ్రు, కొన్ని జ్ఞాపకాలను సంపాదించుకుందామని. మీరు దొంగచాటుగా వచ్చి వాళ్ళ ముందల్ని, వాళ్ళ భార్యల ముందల్నే మీరు కులం పేరుతో పైగా పాయింట్లన్నీ విప్పించి మీరు మారణహోమం సృష్టిస్తే మా ఆడబిడ్డల సింధూరాలను మీరు బొట్టును మీరు లాక్కుంటే మేము చూస్తూ ఊకుంటాం అనుకున్నారా? ఖచ్చితంగా జవాబు చెప్పిస్తాం. ఖచ్చితంగా ఇది ఇంతటితో ఆగదు. ఇది మీరేమో అనుకుంటున్నారు కానీ రాత్రి నుంచే మొదలైపోయింది మీ ఏరివేత. పాకిస్తాను పాకిస్తాన్ సామాన్య ప్రజలు మా టార్గెట్ కాదు. మా టార్గెట్ కేవలం మాతోని ఎవరైతే గెలకాలని చూసుకున్నారో వాళ్ళే మా టార్గెట్. ఏ ఒక్కనిగా జైషే మహమ్మద్, ఐసిస్ గీసిస్ ఏది లేదు, ఏరి పారేసుకోమే. మా దమ్మేంటో చూపించాల్సిన సమయం వచ్చింది. మాకు ప్రపంచ దేశాల మద్దతు కూడా ఉన్నది. మేమేం చూస్తూ ఏం పోకుండా మాకు రక్తం మరిగిపోతున్నది మాకు ప్రతి ఒక్కరికి. ఇంతకుముందు జరిగిన సంఘటనలు, ఆ ఘటనలు బాధాకరమైనప్పటికీ మొన్న ఈ పహల్గామా దాడి దాడి నుంచి చిన్న పిల్లవాడి కూడా అసలు దొరికితే ఇట్లా నరుకుదామన్నట్టు కోపం ఉన్నది. కానీ ఏదేమైనా సరే ఉపేక్షించేది లేదు. ప్రతి ఒక్కరు సపోర్ట్ ఉన్నది దేశానికి, ప్రపంచ దేశాల సపోర్ట్ ఉన్నది, ప్రతి పౌరుడి సపోర్ట్ ఉన్నది, ప్రతి ఒక్కరిది అది ఉన్నది. పాకిస్తాన్లో కొంతమంది నినాదాలు చేస్తున్నారంట, భారత్కు చావు వస్తుంది, జైషే మహమ్మద్ వస్తుందని. వచ్చి ఏం పీకుతారు? వచ్చి పీకేది ఏం లేదు కొడుకులారా. మేము ఎన్ని రోజులు మేము మా టార్గెట్ కాదనుకున్నాం. మేము అనుకుంటే మీ ఇంట్లోకి వచ్చి మీ ఇంట్లోకి జోరుపడి అంత సత్తా మా లోపల ఉన్నది. మేము శాంతిని కపటం లేకుండా కలిసి ఉండాలని చెప్పి బ్రతుకు బ్రతికి ఉండాలని చెప్పి అనుకునే వాళ్ళం. మా ఓపికని మమ్మల్ని పరీక్షించవద్దు, తట్టుకోలేరు. ఇక మొదలైంది యుద్ధం కాదు, మీరు ఎంత దాకైతే అంత దాకా ఇక చూసుకుందాం. ఇక మిమ్మల్ని ఉడికించి ఉడికించి కొట్టుడే కాదు, ఉడికించి ఉడికించి నరకుడే ఇక ఏడికైతే ఆడికి. ముఖ్యంగా మన భారత ఆర్మీకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. వాళ్ళ ధైర్య సాహసాలకు నేను చాలా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ సాహసం వెలకట్టలేనిది. మనం ఈ రోజున ఇంత ఉల్లాసమైన జీవితాన్ని, ఇంత ఉల్లాసమైన అస ఉల్లాసంగా ఆస్వాదిస్తున్నామంటే వాళ్ళు అక్కడ ప్రాణాలు అర్పిస్తున్నారు, వాళ్ళు ప్రాణాలు ఎదురొడ్డుతున్నారు. అందుకొరకే భారత ఆర్మీకి నేను శిరసు వంచి నమస్కరిస్తున్నాను. రాజకీయాలు వేరు, దేశ భద్రత వేరు. రాజకీయాల పరంగా ఏ పార్టీ అయినా సరే ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటారు. దేశ భద్రత విషయంలో మాత్రం ఏకతాటిపైకి వస్తారు. అందుకొరకే ఈ ఘటనని అందరూ ముక్తకంఠంతో ఖండించారు. అధికారంలో ఉన్న పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకున్నా మేము సపోర్ట్ చేస్తాము, మేము వెన్నంటే ఉంటామంటూ కూడా అన్ని పార్టీలు ముక్తకంఠంతో ముందుకు వచ్చాయి. ముఖ్యంగా ప్రతి పౌరుడి, ప్రతి భారతీయుడు గవర్నమెంట్ వెంబడే ఉన్నారు. ఏం లేదు, దొరికింది మోక, దీన్ని వదలొద్దు. ఇంకోసారి ఏమైనా చేయాలని చెప్పి ఆలోచన వస్తే వాళ్ళకు వణుకు పుట్టాలి. అది మెయిన్. ఈ ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు. వాళ్ళే మంచి మనకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఏరి పారేయాలి కాదు అసలు. నిద్ర ఇట్లా నిద్రలో పోవాలంటే కూడా వాళ్ళకు అది కావాలి. ఎంత దూరం అయితే అంత దూరం పోండి. ఉగ్రవాది అనేది, ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలి. ఇది ప్రపంచానికి పట్టిన ఒక చీడపురుగు ఇది. దీన్ని ఇంతటితో వదలొద్దు. భారత్ అంటే ఏంది, భారత ఆర్మీ అంటే ఏంది, మన దేశం ధైర్యం ఏందో చూపించాల్సిన అవసరం ఉన్నది. జై హో భారత్, జై హింద్, భారత మాతాకి జై. నేను మాట్లాడింది నిజము నిజము అని చెప్పి మీకు మంచిగా అనిపిస్తే నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.